ఒక దట్టమైన అడవిలో అన్ని జంతువులను భయపెట్టే ఒక భయంకరమైన సింహముండేది. ప్రతిరోజూ అది చాలా జంతువులను వేటాడి చంపేది. దీనివల్ల అడవిలో భయం మరియు గందరగోళం నెలకొన్నాయి. జంతువులన్నీ కలిసి తమ ప్రాణాలను కాపాడుకోవడానికి సింహంతో ఒక ఒప్పందం చేయాలని నిర్ణయించాయి. అవి సింహం దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాయి: ఓ గొప్ప సింహమా, మేము ప్రతిరోజూ నీకు ఒక జంతువును ఆహారంగా పంపిస్తాము, కాబట్టి నీవు వేటాడాల్సిన అవసరం లేదు. దయచేసి మిగతా మమ్మల్ని వదిలిపెట్టు. సింహం ఒప్పుకుంది మరియు ఈ పథకం మొదలైంది. ఒకరోజు ఒక తెలివైన చిన్న కుందేలు వంతు వచ్చింది. కుందేలు ఆలోచించింది, నేను నన్ను మరియు ఇతర జంతువులను కాపాడుకోవడానికి ఒక మార్గం కనుగొనాలి. అది ఒక పథకం రూపొందించి సింహం గుహ వద్దకు ఆలస్యంగా చేరుకుంది. సింహం కోపంతో గర్జించింది, నీవు ఎందుకు ఆలస్యం చేశావు? మరియు నీలాంటి చిన్న జీవి నా ముందు రావడం ఎలా సాహసించావు? కుందేలు స్థిరంగా ఇలా జవాబిచ్చింది, ఓ గొప్ప రాజా, నేను ఒంటరిగా రాలేదు. మార్గంలో మరొక సింహం నన్ను ఆపి, తానే అడవి యొక్క నిజమైన రాజు అని చెప్పింది. అది నన్ను తినడానికి ప్రయత్నించింది, కాని నేను తప్పించుకుని నీకు చెప్పడానికి వచ్చాను. మరొక సింహం తన అధికారాన్ని సవాలు చేస్తుందని విని సింహం కోపంతో ఊగపోయింది. ఆ మోసగాడి వద్దకు నీవు నన్ను తీసుకెళ్ళు అని గర్జించింది. కుందేలు సింహాన్ని ఒక లోతైన బావి వద్దకు తీసుకెళ్ళి, అతను ఇక్కడ ఉంటాడు, నా ప్రభూ అని చెప్పింది. సింహం బావిలోకి చూసి నీటిలో తన స్వంత ప్రతిబింబాన్ని చూసింది. అది మరొక సింహం అని భావించింది. అది బిగ్గరగా గర్జించింది మరియు ప్రతిధ్వని తిరిగే గర్జించింది. కోపంతో సింహం మరొక సింహాన్ని దాడి చేయడానికి బావిలోకి దూకింది మరియు మునిగపోయింది. తెలివైన కుందేలు ఇతర జంతువుల వద్దకు తిరిగ వచ్చింది. వారు సింహం యొక్క దౌర్జన్యం నుండి విముక్తి పొందినందుకు సంబరాలు చేసుకున్నారు. ఆ రోజు నుండి కుందేలు తెలివితేటలకు జంతువులు సంతోషంగా జీవించాయి. నీతి: శారీరక బలం కంటే తెలివితేటలు శక్తివంతమైనవి.